Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నా. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పద్ పదమూడవ వచనం. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. అంటే మనం నవ్వుచున్న వాళ్ళందరినీ చూచి వాళ్ళ హృదయంలో ఎంత ఆనందం ఉందో, ఎంత సంతోషం ఉందో అని మనం అనుకుంటూ ఉంటాం. అంటే బయటకు కనబడే దాన్ని చూచి మనము మోసపోతూ ఉంటాం. అయితే అక్కడ చెప్పబడిన మాట సంతోషము తుదకు వ్యసనమగును. ఒకవేళ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు అని అనుకుంటూ ఉంటాం, కానీ తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితి చూస్తే చాలా భయంకరమైన పరిస్థితిలో కనబడుతూ ఉన్నారు. కాబట్టి నవ్వులో కూడా గుండె నొప్పి ఉండవచ్చు, మరియు ఆనందం యొక్క ముగింపు దుఃఖం కావచ్చు. పైకి చూడడానికి ఆనందంగానే కనబడుతుంది, కానీ ముగింపు ఎంతో దుఃఖమై ఉండొచ్చు. కాబట్టి కనపడేదాన్ని కనబడేదాన్ని చూచి మోసపోతూ ఉంటాము. ఆనందాన్ని చూచి కూడా చాలా మోసపోతూ ఉంటాం, కానీ అది నిలవదు. అది నిలవరమైనది లేకపోతే నశ్వరమైనది కాదు, నికరమైనది కాదు. కాబట్టి నవ్వు నవ్వుతూ ఉన్న హృదయంలో ఎంతో దుఃఖం ఉండొచ్చు. సంతోషంగా ఉన్నాం అంత బాగుంటుంది అనుకుంటే చివరికి అది దుఃఖమే మిగులుస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో పైకి నవ్వుతూ ఉంటాం, లోపల హృదయంలో ఎంతో దుఃఖం ఉంటుంది. అయితే దేవుని బిడ్డలకి మిగిలిన వారికి ఉన్న తేడా ఏంటి అంటే, బయటకు వాళ్ళ దుఃఖంతో ఉన్న లోపల ఒకవేళ వాళ్ళు వారి జీవితాల్లో పైకి నవ్వుతూ ఉండొచ్చు, కానీ వాళ్ళ హృదయంలో ఎంతో దుఃఖం ఉండొచ్చు. ఒక విశ్వాస జీవితాన్ని మనం చూసినట్లయితే బాహ్యంగాను అంతరంగంగాను ఒకేలాగా ఉందాం. బాహ్యంలో అంటే విచారాన్ని బయటకు వ్యక్తపరచకుండా నవ్వుతూ ఎలాగైతే ఉంటామో, లోపల కూడా మనస్సులో హృదయంలో కూడా అలా నవ్వుతూ ఉంటే సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. లేకపోతే ఒకదానికి రెండు మూడు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. సో వాటన్నిటి నుండి మనము విడుదల పొంది మంచిగా మనం ముందుకు సాగిపోవాలి అంటే మనము లోపల బయట కూడా నవ్వుతూ ఉన్నప్పుడు మనకి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో అవమానాలే కానివ్వండి, నిందలే కానివ్వండి, దుఃఖమే కానివ్వండి, బలహీనతలే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, బయట ప్రజలకు మన నొప్పి, మన బాధ ఇతరులకు తెలియకుండా మనం ఎలాగైతే కవర్ చేస్తూ నవ్వుతూ కనబడుతూ ఉంటామో, మనం ఇంటికి వెళ్ళిపోయేసరికి ఆ దుఃఖము బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఉన్న మనకున్న మనకు ఎదురయ్యే సమస్యలు మనకు తెలుసు కాబట్టి. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డగా మనం చేయవలసింది ఏంటి అంటే, బయటకు మనం కవర్ చేస్తూ ఎంత చక్కగా నవ్వుతూ ఉంటామో అంతకన్నా ఎక్కువ అంతరంగములో, హృదయములో కూడా మనం నవ్వుతూ ఉండాలి. ఎందుకంటే ప్రభువు మన బాధ్యతలను, భారాలన్నిటినీ భరించువాడు ఆయన. ఆయనే మనల్ని భరిస్తూ ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రతి విషయంలో మనకు ఆయన తోడుగానే ఉంటూ ఉన్నాడు. కాబట్టి బయట ఎలాగైతే ఉంటూ ఉన్నామో లోపల మన హృదయంలో కూడా అలాగే ఉండగలిగితే అది మనకెంతో సంతోషాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంది. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అత్యంత శక్తి కలిగిన దేవుడు ప్రభువా, ఒకవేళ బాహ్యంగా ఎవరైనా మమ్మల్ని ఏదైనా అనుకుంటారేమో అని పైకి నవ్వుతూ ఉండొచ్చు, లోపల మా హృదయంలో ఎంతో దుఃఖము, వేదన ఉండి ఉండొచ్చు. అయితే ప్రభువా, మా లోపల ఉన్న దుఃఖము వేదనలంతటినీ మీ మీద వేసుకుని మమ్మల్ని తేలిగ్గా ఉండమన్నారు. నేను అట్టి విధంగా ఒకవేళ బాహ్యంగా బంధువులకి, తెలిసిన వారికి, ఫ్రెండ్స్ అందరికీ కూడా మేమెంతో హ్యాపీగా ఉన్నామని ఎలాగైతే వాళ్ళు కనపరింప చేస్తూ ఉన్నారో, అలాగే అంతరంగంలో కూడా వాళ్ళ హృదయము ఎప్పుడూ తేలికగా నవ్వుతూ ఉండడానికి మీ కృపనివ్వండి రాజా. నాయనా, పని భారం అంతా నీ మీద వేసి వాళ్ళు తేలిక చేసుకుని మిమ్మల్ని మహింపరచునట్లుగా మీ కృపతో వారిని నింపుచూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఏ సుశ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప ఎప్పుడు మీకు తోడై ఉండుగాక. ఇతరులకు మీరు షేర్ చేస్తూ ఉండండి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుడు నిత్యము మీ వ్యాపారాల్లో, మీ పని పట్లన్నిటిలో కూడా ఆయన కృప తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.